ఇసుక రీచ్ ప్రారంభం కాకముందే అవినీతి జరిగిందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అసత్య ప్రచారాలు చేస్తున్నారని టీడీపీ రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రావూరు రాధాకృష్ణమనాయుడు మండిపడ్డారు. గత ఏడాది నెల్లూరు జిల్లాలో ఇరిగేషన్ కాలువల తవ్వకంలో జరిగిన 100 కోట్ల కుంభకోణంపై విచారణ జరపాలని ప్రభుత్వాన్ని కోరారు. సూరాయపాలెం ఇసుక రీచ్లో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడటం హాస్యాస్పదమని అన్నారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై నోరు పారేసుకోవడం కాకానికి అలవాటుగా మారిందని విమర్శించారు. జిల్లాలో ఇరిగేషన్ కాలువల్లో పూడికతీత పనులు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. కార్యక్రమంలో ప్రభాకర్, గున్నయ్య, సుబ్బారెడ్డి, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో పోయిన 2023 సంవత్సరంలో నవంబర్ డిసెంబర్లో నెల్లూరు జిల్లా కాలువల పూడికతీత O&M నిధులతో ఇవన్నీ కూడా టేకప్ చేశారు. ఏ కాలువ కూడా తవ్వకుండా దాదాపు 100 కోట్ల అవినీతి జరిగింది. ఈ అవినీతి మీద సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి దీని మీద విచారణ జరిపించాలని చెప్పేసి విజిలెన్స్ కానీ లేదా సిబిసిఐడి ద్వారా కానీ విచారణ జరిపించమని అడిగారు. ఆ విచారణ ఇప్పుడే మొదలవుతూ ఉంది. దీని వెనక ఎంత బడా నాయకుడున్నా కూడా వారిని బయటకు లాగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందుకంటే రైతులు తోవుకోవాల్సినటువంటి కాలువల్ని ప్యాకేజీలుగా విభజించి ఒక బడా నాయకుడు ముసుగులో ఇవన్నీ ప్యాకేజీలుగా విభజించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ మధ్య ఆ కాలువల మీద పోయి మేము పరిశీలన చేస్తే ఒక్క మట్టి కానీ పార మట్టి కానీ తీయకుండానే అవన్నీ కూడా బిల్లులు చేసుకొని వాళ్ళ ఆ ఎంబుక్కులు రికార్డ్ చేసేసి ఆఫీసుకు పంపించున్నారు. అవన్నీ కూడా మళ్ళా వెనక్కి తెప్పించడం జరిగింది. దీని మీద దర్యాప్తు జరిగితే ఈ కాలువల మీద ఎంత అవినీతి జరిగిందో బయటకు వస్తుందని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని కూడా మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. అన్నీ కూడా ఎంక్వైరీలు స్టార్ట్ అవుతాయి, 1 by 1 start అవుతా ఉన్నాయి. ఇరిగేషన్ మీద స్టార్ట్ అవుతా ఉంది. ఏదైతే డీఫారం పట్టాలు దొంగ పేర్లు పెట్టి కొట్టేశాడో దాని మీద స్టార్ట్ అవుతా ఉంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద శ్రీధర్ రెడ్డి మీద, శ్రీధర్ రెడ్డి ఒక దొంగ, సోమిరెడ్డి ఒక దొంగ అని చెప్పేసి నిన్న అక్కడ రీచ్కి పోయి, ఏమయ్యా రీచ్ ఓపెన్ కాకతలకి 100 కోట్ల కుంభకోణం జరిగిందని మీరు చెప్పారు, మేము వచ్చాం, ఇక్కడికి రండి, ఏదో 100 కోట్ల కుంభకోణం ఎక్కడ జరిగింది, ఇసుక ఎక్కడ, ఎన్ని ట్రిప్పులు తోలేరు, ఎన్ని ట్రాక్టర్లు తోలేరు అని అడిగితే నువ్వు సాయంత్రానికి వాడు దొంగ ఈడు దొంగ అంటున్నావు. నువ్వు మొత్తం మీద పెద్ద గజ దొంగవి. సర్వేపల్లిలో బూడిద, పవర్ స్టేషన్లో బూడిద ఏ విధంగా అమ్మాలో నువ్వే ఇక్కడ సింహపురి యూనివర్సిటీలో PhD చేశావు. ఈ బూడిద సిమెంట్ ఫ్యాక్టరీకి పనికొస్తుంది, రోడ్లకు పనికొస్తుంది అని రీసెర్చ్ చేసి ఆ బూడిదని అమ్మింది నువ్వు కాదని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా సర్వేపల్లి చెరువులో కానీ, కనుపూరు చెరువులో కానీ, కోడూరు చెరువులో కానీ అన్ని చెరువుల్లో గ్రావెలు బురుగులు బొక్కినట్టు బొక్కింది నువ్వు కాదని అడుగుతా ఉన్నాం.
ఎక్కువ భాగం మెట్ట ప్రాంతము, ఎక్కువ వర్షాధారం మీద
కనిపిస్తుంది. లైవ్ పెట్టుకుని వస్తాయి కదా.
రైతులు ఆధారపడి జీవనం చేస్తుంటారు. డెల్టా ప్రాంతము కొంతమేర ఉన్నది. అయితే ఉదయగిరి, ఆత్మకూరు, కందుకూరు, కావలిలో కొంత భాగము, ఈ ఏరియా పూర్తిగా చాలా వరకు మెట్ట ప్రాంతము. గతంలో మన తెలుగుదేశం గవర్నమెంట్లో మంజూరు చేసినటువంటి బోర్లు, కరెంట్ కనెక్షన్స్ అవన్నీ కూడా అది మూలన పెట్టడం జరిగింది. వైకాపా.
సాక్ష్యాలు లేకుండా, నిర్ధారణకు రాకుండా ఏ పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు తీసుకోదు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.